నమస్తే, welcome to STUDIO4NEWS. Jagtial జిల్లాలో వెల్గటూరు మండలం నుండి విడిపోయి నూతనంగా పురుడు పోసుకున్న ఎండపల్లి మండలంలోని తహసీల్దార్ కార్యాలయం 14 నెలల 15 రోజులు గడిచినప్పటికీ ఇప్పటి వరకు ఎలాంటి నెలసరి అద్దె కట్టకపోవడంతో బిల్డింగ్ యజమాని రాయిళ్ల భూమేష్ కార్యాలయానికి తాళం వేసి అద్దె చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇంతలో ఎండవల్లి స్థానిక ఎంపీటీసీ ఎండి బషీర్ కల్పించుకొని ప్రభుత్వ అధికారులతో ధర్మపురి ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్తో మాట్లాడి అద్దె వచ్చేలా చూస్తానని హామీ ఇవ్వడంతో యజమాని తాళాలు తీయడం జరిగింది. ఈ సందర్భంగా బిల్డింగ్ యజమాని భూమేష్ మాట్లాడుతూ 14 నెలల 15 రోజులు గడిచినా ఇప్పటికీ ఎలాంటి అనా పైసా చెల్లించలేదని, కనీసం ఎలాంటి అడ్వాన్స్ కూడా తీసుకోకుండా స్థానిక ప్రజాప్రతినిధుల మాట మీద అద్దెకిచ్చానని, ఇప్పటి వరకు డబ్బులు చెల్లించకపోవడంతో తన బిల్డింగ్ కు తాళం వేశారని తెలిపారు. మరోసారి అద్దె చెల్లించకపోతే మళ్లీ తాళం వేస్తారని హెచ్చరిస్తున్నారు.
రాయిల భూమేష్, మాది ఎండపల్లి. కొత్త మండలం ఏర్పడ్డాక సర్పంచ్ వాళ్ళందరూ చెప్పినాక అప్పుడు నేను రెంట్కి ఇవ్వడం జరిగింది ఎంఆర్ఓ ఆఫీసుకు. అయితే ఇస్తుంది బిల్లు వస్తుంది, నెలకి 24,000 ఇస్తారు అట్లా ఇట్లా అన్నోళ్ళే, సరే మంచిదని ఇచ్చిన. ఇప్పుడు కొంచెం పని కాకుండా వేరే కాడ బయట అప్పు తెచ్చిన, బ్యాంకులో లోన్ ఎందేలే, బయట అప్పు తెచ్చి చేయించుకున్నా. ఇప్పుడు అప్పులోళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు ఇంటికి వచ్చి అడుగుతారు, బాగా ఇబ్బందులలో ఉన్నాం. వాళ్ళని అడిగిన కొద్దీ ఇక అత్తయ్య అగత్తయ్య అంటారు పైసలు, ఇప్పటికీ ఒక రూపాయి కూడా ఇయ్యలే. సరే ఇంకెప్పుడు ఇస్తారు సార్ అని అంటే ఇప్పుడు ఎంఆర్ఓ సార్ కూడా మారిండు, పాత సార్ పోయిండు, ఇప్పుడు కొత్త సార్ వచ్చిండు. ఆ సార్ వచ్చి 10 రోజులు అవుతుంది. ఆ సార్ ముంగట అడిగినాక ఇంతకుముందే వాళ్ళ మన ఎంఆర్ఓ ఆ సార్ ఉండి ఇది వాళ్ళకు ఆర్డీఓ సార్కు ఫోన్ చేసిండు, చేసి మాట్లాడిపించిండు. ఆర్డీఓ సార్ కూడా మంచిగానే మాట్లాడిండు. ఓకే తొందరగా అయ్యేటట్టు చేస్తాం భూమేష్ అని చెప్పిండు. పేరు అడిగిండు, సరే నా పేరు ఇట్లా భూమేష్ అని చెప్పిన. పోయిన సంవత్సరంలో ఇచ్చినాం కిరాయికి 2002లో 10వ నెల 21 తారీఖు అప్పుడు ఇచ్చిన. అప్పటి నుంచి ఇప్పటికి మాకు రూపాయి ఎలాంటి రూపాయి కూడా చెల్లుబాటు కాలే. అడిగిన కొద్దీ ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తాం అని అంటే ఇలా 9 గంటల వరకు తాళం వేసిన. తాళం వేసినాక బషీర్ బాయ్ కూడా ఫోన్ మాట్లాడిపించి మా ఎంపీటీసీ మాట్లాడి నేను కూడా మాట్లాడతా, బయట ఒప్పిస్తా, నేను వీలైనంత టైం తీసుకుని అయినా నీకు జల్ది వచ్చేటట్టు చెక్కులన్నా రాపిచ్చేటట్టు చేస్తా అని చెప్పి చెప్పిండు. సరే మంచిదని చెప్పి ఆయన మాట మీదకే మళ్ళీ తాళం తీసినాం. ఇక మళ్ళీ ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఏం చేస్తుంది, అప్పుడు టీఆర్ఎస్ ఉండేది, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది కాబట్టి ఈ గవర్నమెంట్ దారుణన్నా మరి ఏమన్నా ఇప్పుడు ఆయన చెప్పిండు కాబట్టి ఆయన మాటిని ఆయన మాట మీదకే తీసిన. మరి ఇంకో 4-5 రోజులు అయినాక చూసినాక మళ్ళీ ఇవ్వకపోతే మళ్ళీ తాళం వేసుడే జరుగుతుంది, ఆ సామాన్లన్నీ బయట పారేసుడే అవుతుంది. ఇక అదేమైనా మంచిదే, వాళ్ళు ఉండి కేసు అవుతుంది అది ఇది అని అంటారు. కేసు అయినా మంచిది, ఇక మరి ఏం చేస్తాం మనం ఇచ్చినందుకు కేసు అయినా పోవడే ఉంటుంది, కేసు అయినా పట్టించుకునే ఉంటుంది.
మీకు ఎన్ని నెలల నుంచి రాలి?
మాకు ఇప్పటికీ 14 నెలలు దాటింది, ఎట్లాంటి రూపాయి కూడా లేదు.
నెలసరి అద్దె ఎంత?
నెలసరి అద్దె 24,000 ఇస్తామని అన్నారు పాత ఎంఆర్ఓ సారు. నెలకి 24,000 అయితే వస్తాయి అంటే సరే మంచిది అని చెప్పిన.
బిల్డింగ్ అగ్రిమెంట్ అప్పుడు ఏమైనా అడ్వాన్స్ ఇవ్వడం జరిగిందా?
అడ్వాన్స్ ఏం లేదు, అడ్వాన్స్ కూడా ఏ ఒక్క రూపాయి కూడా తీసుకోలే. అడ్వాన్స్ ఇస్తా అని కూడా వాళ్ళు అనలే.
అంటే అప్పుడు ఎవరు ఎవరు వచ్చి మిమ్మల్ని అడిగారు?
అప్పుడు మాకు జలేందర్ రెడ్డి సర్పంచ్ సాబు ఆయన చెప్పిన వాళ్ళే ఆయన మాట మీదకే కూడా ఇచ్చిన అప్పుడు రెంటు.
మీరు అతనికి ఫోన్ చేశారా మరి?
నేను ఫోన్ చేస్తే మరి భూమేశ్ మరి అది నీ ఇష్టం, ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పిన ఎన్ని రోజులు బొంక వచ్చినా కానీ ఇప్పుడు ఆయనది కూడా అయిపోయింది, దిగిపోయింది కాబట్టి ఇప్పుడు ఆయనను కూడా మనం ఏం ఒత్తిడి చేయరాకుండా ఉన్నది. ఏమన్నా అంటే నీ ఇష్టం భూమేశ్, నువ్వు ఎట్లా చేసుకుంటే అట్లా చేసుకో అని అన్నాడు. ఆయన చేసేది ఏముంటుంది, ఆయన ఏం తాళం వేయమని చెప్పలే, తాళం తీయమని చెప్పలే. అప్పుడు ఇచ్చేటప్పుడు మాట్లాడిండు, నేను ఉన్నా కదా అని అన్నాడు. ఇప్పుడు ఆయన దిగిపోయిండు కాబట్టి ఇప్పుడు ఆయనను కూడా మనం ఏం ఒత్తిడి చేయరాదు అది.